గత 3 రోజులుగా జూన్ 3, 4, 5వ తేదీలలో శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనం, పంచవటి మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయాలలో జరిగిన ప్రతిష్టల కార్యక్రమం అత్యద్భుతంగా, కనుల పండుగగా, శాస్త్రోక్తంగా జరిగిందని మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెదగోని శివకుమార్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిష్టా కార్యక్రమాల గురించి తన ఆహ్వానాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున తరలివచ్చిన వీవీఐపీలు, వీఐపీలు, జిల్లా రాష్ట్రం నుండి తరలివచ్చిన భక్తులందరికీ తమ శ్రీ గురుపీఠం ట్రస్ట్ మరియు సభ్యుల తరపున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. వారందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని శ్రీ దత్తాత్రేయ స్వామివారిని, శ్రీ షిరిడి సాయినాథ్ను కోరుకుంటున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా శ్రీ దత్తాత్రేయ శ్రీ సాయిబాబా దేవాలయాల నిర్మాణం ఏర్పాటు పూనుకున్నప్పటి నుండే తాము ఎన్నో ఆశీర్వాదాలు, అనుభూతులు పొందుతూ వస్తున్నామని తెలుపుతూ, అందులో చివరిగా మొన్నటి ప్రతిష్టా కార్యక్రమాలకు పొందిన అనుభూతులు వివరిస్తూ, భవిష్యత్తులో కూడా ఆశీర్వదించబడు భక్తుల అనుభవాలు కూడా అందుబాటులో ఉంచగలమని తెలిపారు. భవిష్యత్తులో భక్తులు పెద్ద ఎత్తున తమ గురుపీఠం దేవాలయాలలో దర్శించుకున్నట్లయితే వారి వారి జీవితాలలో ఉన్న సమస్యలు వాటంతట అవే తొలగి పరిష్కరించబడి మార్గాలు సుగమం కాగలవన్నారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. భక్త మహాశయులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. గత 3 రోజుల నుంచి జూన్ 3వ తారీఖు మొదలుకొని 5వ తారీఖు వరకు జరిగిన శ్రీ దత్తాత్రేయ మహాస్వామి పంచాయతనము, పంచవటి మరియు శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయాలలో జరిగిన ప్రతిష్ట కార్యక్రమం అత్యద్భుతంగా, కనువింపుగా, శాస్త్రోక్తంగా ఆగమశాస్త్ర పండితులు పులికేటి గణపతి శర్మ గారు, వేద పండితులు శ్రీ వామన శాస్త్రి వామన శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడి నిర్విఘ్నంగా నిన్న సాయంత్రము ముగిసినాయి. ఈ సందర్భంలో భక్తులు మా ఆహ్వానాన్ని పురస్కరించుకొని వివిధ గ్రామాల నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్రం నుండి, నలువైపుల నుండి కూడా ఈ మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శ్రీ గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ తరఫున, చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్గా మా ట్రస్ట్ సభ్యులందరి తరఫు నుంచి నేను మీకందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరియు మీకందరికీ కూడా శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క శుభాశీస్సులు, శుభాభివందనలు. అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని చెప్పేసి ఆ దత్తాత్రేయ మహాస్వామి, శ్రీ షిరిడి సాయిబాబా ప్రతి ఒక్కరిని కరుణించాలని నేను ఆ దత్తాత్రేయుని, షిరిడి సాయిబాబాను ప్రార్థిస్తున్నాను. ఈ సందర్భంలో మీకు తెలియజేసేది ఏంటంటే, గత వారం రోజుల నుంచి మేము ఈ కార్యక్రమం ఆహ్వాన పత్రికల్లో నిమగ్నమైనాం ఒకవైపు, మరోవైపు ఇక్కడ కావాల్సిన వసతులన్నీ ఆ దత్తాత్రేయ మహాస్వామి, షిరిడి సాయిబాబా స్వయంగా వాళ్ళే కలిగించుకున్నారు. వాళ్ళే అన్ని దారులు చూపించారు. నేను సముద్రం నుంచి నీళ్ళెట్లా తేవాలి, తర్వాత కృష్ణా నుంచి నీళ్ళెట్లా తేవాలి ఇట్లా ఆలోచిస్తుంటే ఎవరికి వంతలో అక్కడి నుంచి ఫోన్లు రావడము, మేము తీసుకొని వస్తుంది రావడము, అది ప్రతి గ్రామం నుంచి, గంగోత్రి నుంచి, గంగోత్రి, యమునోత్రి, ఊహించని స్థలాల నుంచి కూడా, నదుల నుంచి కూడా వాటంతల what a అవే ఇక్కడికి చేరుకున్నాయి. మానసరోవరం జలాలు అటువంటి కూడా మన భక్తుల ద్వారా ఇక్కడికి బాబా యొక్క నెట్వర్క్ వెనుక నుండి బాబా మాకు అందించే సహకారంగా మేము భావిస్తున్నాం. ఇంకో విషయము, ఇక్కడ దుని ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు దుని యొక్క నిప్పు, దానిని అగ్ని ప్రజ్వలన చేయడానికి అది షిరిడి నుంచే తీసుకురావాలని చెప్పి అభిప్రాయం వెలువడింది. ఈ సందర్భంలో విచారించగా షిరిడి నుంచి పర్తికి తీసుకెళ్లారు. పర్తి నుంచి ఇక్కడ తీసుకురావాలంటే నిప్పు అక్కడ నుంచి కార్లలో తీసుకురావడం అంత సులభమైన పని కాదు. దానికి కూడా బాబా గారు మాకు దాన్ని అరేంజ్ చేసి ఒక వ్యక్తిని పరిచయం చేసి ఆ వ్యక్తి ద్వారా ఇక్కడికి పర్తి నుండి 400 కిలోమీటర్ల నుండి ఇక్కడికి నిప్పు తీసుకొని రావడం జరిగింది. ఆ నిప్పు ద్వారా ఇక్కడ మనము దునిలో ప్రజ్వలన చేశాము. ఇక్కడ నిరంతరంగా ఆ దుని వెలుగుతుంది. ఈరోజు ఉదయం అనుకుంటే పొద్దున బాబాకు అభిషేకం చేసే సమయంలో అక్కడ నుండి ఒక మన యూట్యూబ్లో చూసి నిన్న ఇచ్చిన లైవ్ కారణంగా ఒక భక్తుడు, మార్కెటింగ్ మేనేజర్, అతని పేరు వారు వచ్చి, సార్ నాకు చూశాను, యూట్యూబ్లో చూశాను, నాకు ఎందుకో ఇక్కడికి రావాలనిపించింది, నేను ఇక్కడికి వచ్చేది సాయి భక్తుని, అద్భుతం సార్, నన్ను బాబా ఇక్కడ వారే పిలుస్తున్నారు, వాళ్ళు పిలిచినట్టు అనిపించింది. ఇక్కడికి వచ్చేసి అభిషేకం టైంకు రావడము, తన చేతుల మీదుగా అభిషేకం చేయడము, తర్వాత అర్చన చేయడము, ఆరతి ఇవ్వడము, వాళ్ళు చాలా సంతోషించడము, అది ఒక మిరాకిల్గా భావిస్తున్నాము. ఇక్కడ ఆ తర్వాత వారు దత్తాత్రేయ స్వామి దేవాలయం కూడా దర్శించి చాలా అద్భుతమైన దేవాలయం సార్, నేను వీలైనప్పుడు ఇక్కడికి వస్తుంటాను అని చెప్పారు. ఈ విధంగా భక్తులకు రకరకాల అనుభవాలు జరుగుతున్నాయి. ఇంకా ఎంతో మందికి ఎన్ని అనుభవాలు అయినాయి, వారి నుండే స్వయంగా సేకరించడానికి ప్రయత్నిస్తున్నాము. కాబట్టి భక్తులందరూ ఈ మహత్కర కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ ఇక్కడ జరిగే అద్భుతమైన దేవాలయాన్ని దర్శించి ఇక్కడ జరగబోయే భవిష్యత్తులో జరగబోయే మీకు మీ యొక్క ఉపశాంతులకు, మీకు ఉన్న సమస్యలకు అన్నిటికీ ఇక్కడ పరిష్కారం లభిస్తుంది. కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ దత్తాత్రేయ స్వామి దర్శించుకుని, అదేవిధంగా సాయిబాబాను దర్శించుకొని తరించాలని చెప్పేసి భక్తులందరికీ మరోసారి మనవిస్తున్నాను. మీకు అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై గురుదేవ దత్త.